నమస్కారం. ఈరోజు కథలోకి వెళ్దామా? సోనాపురంలో సోము అనే అబ్బాయి ఉంటాడు. పది పన్నెండు సంవత్సరాల అబ్బాయి అన్నమాట. చాలా ముద్దుగా ఉంగరాల జుట్టుతో చాలా బాగుంటాడు. తల్లిదండ్రులు ఉండరు. అయితే ఈ పన్నెండు సంవత్సరాల పిల్లవాడు ఊర్లో ఎవరు కూడా, పొరిగింటి వాళ్ళే కావచ్చు, వాళ్ళే కావచ్చు, వీళ్ళే కావచ్చు, ఎవ్వరు ఏ పని చెప్పినా చేస్తూ ఉంటాడు. చేస్తూ ఉన్నప్పుడు అతను ఆ పని అప్పచెప్పినప్పుడు ఇంక అతని మీద వదిలేసేస్తే ఏ పని అంటే కూరగాయలు తెచ్చివ్వడమే కావచ్చు, నీళ్ళు తెచ్చివ్వడమే కావచ్చు, లేకపోతే ఇంకెక్కడికైనా అంగడికి వెళ్ళి సరుకులు తెచ్చివ్వడమే కావచ్చు, ఏదైనా ఏ పని చెప్పినా కూడా శ్రమ అనుకోకుండా వాళ్ళు చెప్పిందంతా కూడా నవ్వుతూ మళ్ళీ చేసేవాడు అనమాట. ఇదంతా కూడా గ్రామస్తులకి ఆ పని చెప్పిన వాళ్ళకి బాగా నచ్చేసి వాడి చేతిలో డబ్బులు పెడుతుండేవారు అనమాట. చిల్లర డబ్బులు పెడుతుండేవాడు. అయితే ఈ పని చేయించుకునే వాళ్ళు భోజనం కూడా పెడుతుండేవాళ్ళు. వాడికి ఆ సమయానికి తగ్గట్టుగా ఆ భోజనం కూడా పెట్టేవాళ్ళు. కాబట్టి వీటి దగ్గర ఆ చిల్లర డబ్బులు చేరుతాయి, కొంచెం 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 చాలా అవుతాయన్నమాట. వాటిని చూసినాక అతని దగ్గర బాగా ధనం పోగయ్యాక వాడికి అనిపిస్తుంది, ఈ ధనాన్నంతా ఏం చేసుకోవాలి అని చెప్పేసి ఇంకా వాడికి ఇష్టమైన తిండు తినుబండారాలు అట్లా కొనుక్కొని తినడము, అయినా కూడా అయిపోదు. సరే బట్టలు కొనుక్కోవడం అయినా కూడా అయిపోదు. అంటే వాడికి ఇష్టం వచ్చినట్టుగా నచ్చినట్టుగా ఖర్చు పెడుతూ ఉంటే ఈ మధ్యలో అంగళ్ళలో వీటిలల్లో ఆట వస్తువులు కనబడతాయి. ఆట బొమ్మలు, ఆ బొమ్మలు, ఆట వస్తువులు ఇవి కనబడినాక ఇంకేం చేయాలి, వీటిని ఎలా ఖర్చు పెట్టాలి అని చెప్పేసి ఆ అంగడికి పోయేసి ఇవి కొంటూ ఉంటాడు, బొమ్మలు కొంటూ ఉంటాడు అనమాట. ఆట వస్తువులు, బొమ్మలు ఇవన్నీ కొంటూ ఉంటాడు. ఈ కొన్న వాటితో కొత్త కొత్త ఆట వస్తువులు ఇవన్నీ కొన్నాక ఇంటికి వచ్చేసి వాటితో కూర్చొని ఆడుకోవడం, చెయ్యడం, పూర్తి సమయం అంతా ఇంతకుముందు ఖాళీ దొరికితే చాలు ఎవరు ఏ పని చెప్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పని చేసేవాడు, అలా ఉండేవాడు. ఇక ఆట బొమ్మలు వచ్చినాక మొత్తంగా దాంట్లోనే మునిగిపోయి ఇంకా ఎవరు ఏ పని చెప్పినా పట్టించుకోకపోవడం, ఇదంతా అయ్యేసరికి ఇంతకుముందు ఏంటి పని చెప్తారు కాబట్టి వాళ్ళే డబ్బులు ఇచ్చేవాళ్ళు, సంతోషపడి చిల్లర డబ్బులు ఇచ్చేవారు, అన్నం పెట్టేవాళ్ళు, అప్పుడు అవసరమైతే బట్టలు ఇచ్చేవాళ్ళు, అలా ఉండేది. అలాంటిది వీడింకా బొమ్మలల్లో పడిపోయి, ఆటలల్లో పడిపోయి, ఆ బొమ్మలతో ఆడుకోవడం ఇవన్నీ అయిపోయాక ఎవరు ఏ పని చెప్పినా చేయడం, ఆ డబ్బులు అయిపోతాయి చేతిలో ఉన్న డబ్బులన్నిటితో కూడా ఆ బొమ్మలు కొనేస్తాడు. ఇక వాడికి కొన్ని రోజులు అయ్యాక దాంట్లో మునిగిపోయాక ఆకలేస్తూ ఉంటుంది. ఆకలి వేస్తుంటే వాడికి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏం చేయాలి, ఎలా చేయాలి అంటే వాళ్ళ బాబాయ్ ఉంటాడు అదే ఊర్లో, మాంసం కొట్టు చూసుకుంటూ ఉంటాడు. బాబాయ్ దగ్గర దగ్గరికి వెళ్ళి, బాబాయ్ బాబాయ్ నాకు ఆకలేస్తుంది, నువ్వు ఏదైనా పని చెప్పు, ఆ పని చేస్తాను, పని చేసినాక నాకు కొంచెం డబ్బులు ఇవ్వు, నేను భోజనం తింటాను అంటే, అలా కాదు అని చెప్పేసి ఆ బాబాయ్ ఏం చేస్తాడంటే ఇంటికి తీసుకెళ్ళిపోయి భోజనం పెడతాడు. భోజనం పెట్టేసి డబ్బులు ఇవ్వడు చేతికి. ఎందుకంటే ఊర్లో అందరికీ తెలిసిపోయింది వీడి దగ్గర డబ్బులు ఉంటే బొమ్మలు కొంటున్నాడు, సమయాన్ని వ్యర్థం చేస్తున్నాడు అని చెప్పేసి. అలాగే వాళ్ళ మేనమామ ఉంటాడు. మేనమామ కూడా నీకెప్పుడు ఆకలైనా నా దగ్గరికి రా, నీకు భోజనం పెడతాను, నువ్వు పస్తులు ఉండకు అని చెప్పేసి చెప్తాడు. సరే, ఈ అబ్బాయి ఇంటికి వెళ్తాడు. తన ఇంట్లో బొమ్మలతో ఆడుకుంటూ ఉంటాడు. ఆ ఊర్లోనే కొద్దిమంది అల్లరి చేసే అబ్బాయిలు ఉంటారు కదా, వాళ్ళు వీడి దగ్గరికి వచ్చేసి నీకు ఒక ఛాలెంజ్ విసురుతాము, నీకు ఒక బెట్టు ఛాలెంజ్ చెప్తాము, నువ్వు ఆ పని చేసినట్టయితే నీకు డబ్బు ఇస్తాము అని చెప్పేసి అంటారు. అనగానే ఈ అబ్బాయికి చాలా, సోముకి చాలా ఆశ పుడుతుంది. మీరు నాకు ఆట బొమ్మలు కొనుక్కోవడానికి డబ్బులు ఇచ్చినట్టయితే మీరు నరకానికి వెళ్ళమన్నా వెళ్తాము అని చెప్పేసి వెళ్తాను అని చెప్పేసి అంటాడు. అనగానే ఈ వీళ్ళందరూ కూడా సరే, ఊరవతల ఒక దయ్యాల మేడ ఉంది కదా, ఒక పాత పాడుబడిన ఇల్లు ఉంది కదా, దాంట్లో దయ్యాలు ఉంటాయంటారు, అందులో కనుక నువ్వు వెళ్ళి రాత్రి ఉండి తిరిగి వస్తే ఖచ్చితంగా నీకు డబ్బులు ఇస్తాము, నువ్వు బొమ్మలు కొనుక్కో, ఏమైనా చేసుకో అని చెప్పేసి వీళ్ళు చెప్తారు. అయితే అక్కడ ఏంటి అంటే ఆ దయ్యాల మేడ, దాని పేరే దయ్యాల మేడ, పాత భవంతి, అందులో దయ్యాలు ఉంటాయి, వెళ్ళిన వాళ్ళు ఎవరూ కూడా తిరిగి రాలేదు అని చెప్పేసి ఒక వార్త నడుస్తూ ఉంటుందన్నమాట. ఈ అల్లరి పిల్లలందరూ కూడా వాడిని ఎలాగైనా ఏడిపించాలి, చూద్దాం ఏం చేస్తాడో అని చెప్పేసి వాడిని పంపిస్తూ వాడి చేతిలో అన్నం మూట కూడా పెట్టి పంపిస్తారనమాట, భోజనం మూట. వెళ్ళినాక వీడు ఆట బొమ్మలు కొనుక్కోవచ్చు వాళ్ళు ఇచ్చే డబ్బులతో అని చెప్పేసి ఆశతో ఆ భవంతికి వెళ్తాడు. ఎక్కడికి వెళ్తున్నాను, ఏం చేస్తున్నాను, వాడికి దేని మీద ధ్యాస లేదు. ఏంటి అంటే నేను అక్కడికి వెళ్ళేసి వస్తే నాకు డబ్బులు ఇస్తే నేను కొత్త బొమ్మలు కొనుక్కోవచ్చు. వాడికి ఆట బొమ్మలు కొనుక్కోవాలని ఎంత ఉబలాటంగా ఉంటుందంటే ఏదైనా చేసే స్థితికి వస్తాడు. సరే, వెళ్తూ వెళ్తూ ఈ ఆహారం మూటతో పాటు కొన్ని బొమ్మలు కూడా తీసుకెళ్తాడు. వెళ్తూ వెళ్ళేసి వాడు అక్కడ చీకట్లో వెలుగు కొంచెం కొవ్వొత్తి మంట అది వేసేసుకొని ఆ ఆటల బొమ్మలతో ఆడుకుంటూ కూర్చుంటాడు. కాసేపు అవుతుంది, వీళ్ళు వీడు మాట్లాడుకుంటూ ఉంటాడు, ఆడుకుంటూ ఉంటాడు, వాడితోనే మాట్లాడుతూ ఉంటాడు ఆ బొమ్మలతో. వాడి లోకంలో వాడు ఏది పట్టించుకోకుండా నేను ఎక్కడున్నాను, ఆ భవంతి యొక్క పరిస్థితి ఏంటి, ఎలా ఉంది అన్నది ఏదీ లేకుండా వాడి లోకంలో వాడు ఉంటాడనమాట. అవుతుంది, ఆటల్లో పడిపోయి ఆకలి వేస్తుంది. ఆకలి వేసినాక ఆ మూటను పట్టుకొని, వాళ్ళ స్నేహితులు ఇచ్చిన మూట ఉంటుంది కదా, ఆ ఆహారం మూట, దాన్ని పట్టుకొని ఓ బండముడి దా నేను ఇప్పేస్తాను నిన్ను అని చెప్పేసి అంటాడనమాట. అనగానే అని ఆ అన్నం మూటని ఇప్పేస్తాడు. అన్నం మూటని విప్పినాక దాంట్లో అన్నం కన్ చీకట్లో పెద్దగా వెలుగుండదు, ఆ చీకట్లో చేయి పెట్టేసి దాంట్లో పెట్టేస్తే మెత్తగా తగులుతుంది అన్నం. అబ్బా వెన్న ముద్దలాగా ఉన్నావు, నేను తినేస్తా కడుపు నిండా అనేస్తాడు. ఆ తర్వాత అన్నాన్ని తింటూ ఉంటే దాంట్లో ఒక గుడ్డు కనబడుతుంది. ఏ బట్టతల, నువ్వు చాలా, నిన్ను ఇలా నమలేస్తాను చూడు అని చెప్పేసి దాన్ని తినేస్తాడు. ఆ తర్వాత వీటన్నిట్లల్లో ఒక రొట్టె ముక్క కనబడుతుంది. ఆ రొట్టె ముక్క కనబడితే నిన్ను కసా పిసా నమలేస్తాను రా అని చెప్పేసి ఆ రొట్టె ముక్కని అనే తినేస్తాడనమాట. అయితే అక్కడున్న దయ్యాలన్నీ కూడా ఎవరైతే వచ్చిన వాళ్ళని భయపెట్టి బెదిరించి వాళ్ళ దగ్గరున్న లాక్కొని వాళ్ళ ప్రాణాలతో ఉండకుండా చేసే దయ్యాలు ఈ మాటలన్నీ వింటాయన్నమాట. అమ్మో వీడెవడో మనల్ని అజ్జేస్తాడు, తినేస్తాడు, చంపేస్తాడు అని చెప్పేసి అనుకుంటాయి. ఎందుకు అంటే వీడు ఎవరైతే ఈ బా చిన్నోడు సోము పేర్లు పెట్టాడో అవన్నీ కూడా అక్కడున్న దయ్యాల పేర్లు అన్నమాట. ఇంకా ఆ దయ్యాలు భయపడిపోతాయి, అమ్మో వీడు మనల్ని ఏమో చేస్తాడు అని చెప్పేసి భయపడిపోయి, సరే వీడిని రాత్రి ఏదైనా చెయ్యాలి అని చెప్పేసి అనుకుంటాయి. వాడి కడుపు పూర్తిగా నిండదు, ఇంకా ఆకలిగానే ఉంటుంది. వాళ్ళ ఫ్రెండ్ స్నేహితుల మీద చాలా కోపం వస్తుంది, మొత్తం పెట్టలేదు నాకు, బాగా ఎక్కువ పెట్టలేదు ఆహారం అని చెప్పేసి. సరే అయిపోతుంది, ఇంకా కాసేపు ఆడుకుంటాడు. అలాగే ఆ బొమ్మలతో ఆడుకుంటూ ఆడుకుంటూనే నిద్రపోతాడనమాట. అక్కడ వచ్చే శబ్దాలని కానీ దయ్యాలు చేసే శబ్దాలు కానీ ఏది కూడా పట్టించుకోడు, అసలు ఏమవుతుంది ఏంటి అని ఉండదు. నిద్రపోతాడు. నిద్రపోయి నిద్రలో ఆకలి వేస్తుంటే ఆ ఆకలితో నిన్ను నమిలేస్తాను, కసాపిసా చేసేస్తాను అని చెప్పేసి వెన్నముద్ద, బట్టతల ఇలా పేర్లు అనుకుంటూ వాడు ఆకలితో ఉన్నప్పుడు వాటిని తలుచుకుంటూ చేస్తూ ఉంటాడు. ఈ చేయడంలో అక్కడ ఉన్న దయ్యాలు విని, అమ్మో వీడు మనల్ని ఏదో చేసేట్టున్నాడు, మనం ఇక్కడ ఉంటే ఇంకా మన పని పో పూర్తయిపోతుంది, మనం వెళ్ళిపోదాము అని చెప్పేసి అక్కడున్న ధనాలు వాళ్ళు ఇన్ని రోజులు ఆ దయ్యాలు అందరి దగ్గర బెదిరించి వాటిని భయపెట్టి తీసుకున్న ధనం మూటలు తీసుకొని వచ్చి వీడి దగ్గర వేసేస్తారు. వేసేసినాక ఆ దయ్యాలు పారిపోతాయి అక్కడి నుంచి, వీడేమో చేసేస్తాడు అని. ఆ వీడికి ఇవేమీ తెలియదు. తెల్లవారు లేస్తాడు. తెల్లవారు లేచి నిద్రలోంచి లేచి చూసేసరికి ఇవన్నీ తన దగ్గర తన చుట్టూ కూడా ఇవన్నీ ధనం మూటలు ఇవన్నీ ఉండేసరికి అవన్నీ చూస్తాడు. అప్పుడు పరిసరాలను గమనిస్తాడనమాట. చుట్టూ పరిసరాలను గమనిస్తే తను రాత్రి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాను, ఎక్కడ ఉన్నాను అని ఆలోచిస్తాడు. ఆలోచించి ఈ ధనం మూటలు ఇవన్నీ పట్టుకొని గ్రామంలోకి వెళ్తాడు. వెళ్ళి గ్రామస్తులందరూ కూడా ఆశ్చర్యపోతారనమాట. ఆశ్చర్యపోయి ప్రాడు ప్రాణాలతో తిరిగి వచ్చాడు పన్నెండు సంవత్సరాల వాడు అని చెప్పేసి అందరూ ఆశ్చర్యపోయినాక అక్కడ బాబాయి, మేనమామ వీళ్ళ దగ్గరికి వెళ్ళి, నేను ప్రాణాలతో బయటపడ్డాను, అక్కడ ఉన్న దయ్యాలు అవన్నీ నాకు ఇవన్నీ ఇచ్చాయి, వీటితో నేను గ్రామానికి ఏదైనా ఉపయోగపడే పనులు చేస్తాను ఇప్పటి నుండి అని చెప్పేసి అంటాడనమాట. అని తనకి తాను బుద్ధి తెచ్చుకుంటాడు. ఏంటి అంటే, నేను గనక నా దాంట్లో పడకుండా ఉన్నట్టయితే, అంటే అక్కడ దయ్యాలు ఇవన్నీ ఇలాంటి పరిస్థితుల్లో నా ఆ బొమ్మలు కొనాలనే పిచ్చిలో పడకపోతే నేను అక్కడికి వెళ్ళకపోయేవాడిని, నా ప్రాణాల మీదకి తెచ్చుకోకపోయేవాడిని. ఇదంతా భగవంతుడి కృపనే, ఇదంతా భగవంతుడు నా పట్ల చూపిన దయ, కాబట్టి నేను ఇలా చేయకూడదు అని చెప్పేసి తిరిగి వచ్చి ఊరికి వచ్చేసి చదువుకొని తర్వాత ఆ ఊరికి తిరిగి గ్రామాధికారి అయ్యి గ్రామానికి సేవలు చేస్తూ తను మంచి పనులు చేస్తూ ఆ ధనాన్ని కూడా గ్రామానికి ఉపయోగపరుస్తూ ఒక మంచి పేరు తెచ్చుకుంటాడు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అంటే, ఈ కథ చదువుతున్నప్పుడు నాకు అనిపించింది, ఇప్పటి పిల్లలు కూడా మనం సెల్ ఫోన్ల మొబైల్ల మాయలో పడిపోయి పిల్లలు కూడా వినడం లేదు మాట. అంటే ఎంతగా మునిగిపోయారు అంటే అసలు చుట్టుపక్కల పరిసరాలు కానీ ఏది గుర్తుకు రానంతగా అందులో మునిగిపోతున్నారు. ఈ మునిగిపోవడం మునిగిపోవడము అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం తింటున్నారు, ఏ ఎవరు ఏం మాట్లాడుతున్నారు, పక్కన ఎలాంటి పరిస్థితి ఉంది, మనమందరం కూడా వార్తల్లో చదువుతూ ఉంటున్నాం. రోడ్డు క్రాస్ చేసేప్పుడు యాక్సిడెంట్లు అవ్వడం, మొబైల్లో మాట్లాడుకుంటూ, మొబైల్లో పాటలు వింటూ, సినిమాలు తింటూ, మొత్తం జీవితం అంతా మొబైల్ మయం అయిపోతూ, కొన్ని గేమ్స్లలో ప్రాణాలు కోల్పోయి, అప్పట్లో చాలా పబ్జీ గేమ్ లాంటివి చాలా వచ్చాయి.
ఇవన్నీ కూడా ఎంతగా కూరుకుపోతున్నారంటే వాటి మాయలో పడి ప్రాణాలు కూడా తీసుకునే స్థాయికి వచ్చేసారు. అంటే మనము మనం ఎలాంటి స్థితిలో ఉన్నాం, ఎలా వాడు సోము తెలుసుకున్నాడు, అక్కడికి వెళ్ళి నేను నా ప్రాణాల మీదకి తెచ్చుకున్నాను వీటి గురించి ఆలోచించి అని చెప్పేసి. మరి మన పిల్లలకు కూడా కనువిప్పు కలగాలి అంటే అదే లోకం కాదు, ఆ లోకం ఉండాలి అంటే ఆటలాడాలి, చెయ్యాలి, కానీ బాహ్య స్మృతి కూడా ఉండాలి. చుట్టుపక్కల ఏమవుతోంది, నాకేమవుతోంది, మిగతా తర్వాత మిగతా అందరికీ తర్వాత సంగతి, నాకేమవుతుంది, నేనెక్కడున్నాను, అసలు నేనేం తింటున్నాను, నేనేం చేస్తున్నాను, నేను ఎవరితో మాట్లాడుతున్నాను, నాకు ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు చెడు చేస్తున్నారు, ఇలాంటి ఆలోచనలు లేకపోతే మనం కూడా పుట్టినాక పోయేట్టుగా పోతాం. ఆ దయ్యాలు లాంటివే చుట్టూ ఉన్న పరిసరాలు, అంటే చుట్టూ ఉన్న పరిస్థితులు, ఆ మొబైల్లో మనకి ఎలా అయితే ఆటలు, games, video games, web series ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో ఇవి ఎంతగా ప్రభావం చూపుతున్నాయో మనం కూడా తెలుసుకి దాంట్లో నుంచి వెళ్ళి బయటపడి మనం కూడా సమాజానికి, లేదంటే మన కుటుంబానికి, లేదంటే వ్యక్తిగతంగా ఉపయోగపడే పనులు చేసి అందులోంచి బయటపడాల్సిన అవసరం ఉంది. దయ్యాల్లాంటి పట్టి పీడించే ఇలాంటి అలవాట్లను మానుకొని మనం కూడా బయటపడదాం, పిల్లల్ని బయటపడేద్దాము. దానికి అందరూ కూడా కథలని మార్గంగా చేసుకుందాం. కథలని నిరంతరంగా చెబుతూ ఉంటే ఖచ్చితంగా వాళ్ళలో ఒకరోజు కాకపోతే ఒకరోజుకి మనం ఎలా అయితే చిన్నప్పటి కథల్ని అవసరానికి వచ్చినప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటామో వాళ్ళకు కూడా భవిష్యత్తులో ఉపయోగపడతాయి కథల్ని. కాబట్టి మీరు వింటూ ఉండండి, కథల్ని షేర్ చేస్తూ ఉండండి, పిల్లలకి చెప్తూ ఉండండి, నలుగురితో పంచుతూ ఉండండి. కథలను తిరిగి జీవం పోయాల్సిన అవసరం ఉంది. కథల ద్వారా సంస్కారాలను తెలియచేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి వీటందరికీ మీ అభిప్రాయాల్ని నాకు తెలియజేస్తారని అనుకుంటున్నాను. నమస్తే.